సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. బంగ్లాదేశ్ విభజనే ప్రస్తుత సమస్యకు పరిష్కారం అని ఏడాది క్రితం క్రాంతి దేవ్ మిత్రా గారు పెట్టిన పోస్ట్. బంగ్లాదేశ్ ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితి సరిదిద్దే బాధ్యత భారత్ మీదే ఉంది. 1947లో మన దేశానికి స్వాతంత్ర్యంతో పాటు మత ప్రాతిపదికన మూడు ముక్కలుగా విడిపోయింది. భారతదేశానికి రెండు వైపులా పాకిస్తాన్ ఏర్పడింది, పశ్చిమం వైపు, తూర్పు వైపు. పశ్చిమ పాకిస్తాన్ పెత్తనంపై తిరగబడిన తూర్పు పాకిస్తానీలు సాగించిన పోరాటానికి భారత్ మద్దతు ఇచ్చింది. భారత్ పాకిస్తాన్ల మధ్య 1971లో యుద్ధం ఫలితంగా తూర్పు పాకిస్తాన్ స్వాతంత్ర్యం పొంది బంగ్లాదేశ్గా ఏర్పడింది. కానీ పాముకు పాలు పోసినా విశ్వాసం చూపకుండా కాటేసినట్లు తయారైంది భారత్ పరిస్థితి. బంగ్లాదేశ్ ఆవిర్భావానికి సహకారం అందించిన భారత్పై అక్కడి మతోన్మాదులకు, సైనిక పాలకులకు మొదటి నుంచి విశ్వాసం లేదు. ఇటీవల జరిగిన తిరుగుబాటులో బంగ్లా జాతిపిత షేక్ ముజిబుర్ రహమాన్ విగ్రహాలనే ధ్వంసం చేయడంతో పాటు ఆయన కుమార్తె దేశ ప్రధాని షేక్ హసీనాను దేశం నుంచి తరిమేశారు. ప్రస్తుతం మతోన్మాదుల చేతిలో పడ్డ బంగ్లా ప్రభుత్వం భారత్ వ్యతిరేకతను బాహాటంగా చాటుకుంటోంది. అక్కడ మైనారిటీలుగా ఉన్న హిందువులపై హింస, హత్యలు, అత్యాచారాలు, లూటీలు సర్వసాధారణంగా మారిపోయాయి. పైగా భారత్ మీద దాడి చేస్తామని, ఎర్రకోట మీద బంగ్లా పతాకాన్ని ఎగురవేస్తామని బెదిరిస్తున్నారు. బంగ్లాదేశ్ వికృత పరిణామాల వెనుక అమెరికా ఉంది అనేది బహిరంగ రహస్యం. అటు చైనా భారత్లోని ఈశాన్య రాష్ట్రాల మీద కన్నేసింది. మరోవైపు మయన్మార్ సైనిక ప్రభుత్వంపై పోరాడుతున్న అరకాన్ ఆర్మీ అక్కడి రఖైన్ రాష్ట్రంపై పట్టు సాధించింది. బంగ్లాదేశ్ ప్రభుత్వం చిట్టగాంగ్ ప్రాంతంలో రోహింగ్యా జిహాదీల కోసం 11 శిక్షణా శిబిరాలు నిర్వహిస్తోంది అని అరకాన్ ఆర్మీ వెల్లడించింది. ఈ జిహాదీలు హిందువులు, బౌద్ధులపై హింసకు పాల్పడుతున్నాయని తెలిపింది. అరకాన్ ఆర్మీ చిట్టగాంగ్ మీద కన్నేయడంతో బంగ్లాదేశ్ అస్తిత్వం ప్రమాదంలో పడింది. ఈ పరిస్థితుల్లో భారత్ ముందు ఉన్న తక్షణ పరిష్కారం ఒక్కటే, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. గతంలో మత ప్రాతిపదిక మీద పాకిస్తాన్ ఏర్పడినట్లే ఇప్పుడు అదే మత ప్రాతిపదికన బంగ్లాదేశ్ను విడదీయాలి.
బంగ్లాదేశ్లోని hindu ఆధిక్యత ఉన్న రంగ్పూర్, సిల్హాట్ ప్రాంతాలను, రక్షణ పరంగా వ్యూహాత్మక ప్రాంతమైన చిట్టగాంగ్ను విడదీసి భారత్లో విలీనం చేయాలి. అమెరికా, చైనాల కబంధ హస్తాలు బంగ్లా మీద పడుతున్నాయి. ఈ వ్యూహాత్మక ప్రాంతంలో భారత్ ప్రయోజనాలను కాపాడాలి అంటే మన సైన్యం రంగంలోకి దిగక తప్పదు. భారత్ మాతాకి జై.